హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి నేనైతే జున్ను ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా జున్ను పాలు లేకపోయినా జున్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. పది అంటే పది నిమిషాల్లో కేక్ లాంటి జున్ను అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా అండి జున్ను. ఇది వచ్చేసి పాలతో కాదండి, జున్ను పౌడర్తో ప్రిపేర్ చేస్తున్నాను నేను వచ్చేసి. అసలు కేక్ లాగా వచ్చేసిందండి పీసులు అయితే. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నె తీసుకొని అందులో అయితే హాఫ్ లీటర్ పాలు వేసానండి నేను. మీకు కావాలంటే ప్యాకెట్ పాలైనా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇవి వచ్చేసి మాకు ఇంటి దగ్గర పోస్తారు, ఆ పాలు తీసుకున్నాను. క్రీమ్ ఉండే పాలు అయితే కన్నా చాలా బాగుంటుందండి, చిక్కగా వస్తుంది, బాగా వస్తుంది. ఫస్ట్ అయితే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. నేను వచ్చేసి జున్ను పౌడర్తో జున్ను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి కామధేను జున్ను పౌడర్ అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అండి. కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉందండి. ఎక్కడ సూపర్ మార్కెట్లో అయితే అన్నిట్లో అవైలబుల్ ఉంటుందండి, ఎక్కడైనా దొరుకుతుంది కామధేను జున్ను పౌడరు. ఫస్ట్ అయితే పాలు తీసుకున్నాక పొడి మొత్తం వేసేయాలండి. ప్యాకెట్ పొడి మొత్తం వేసేసాను. వేసిన తర్వాత హాఫ్ కప్ దాకా అయితే బెల్లం అండి. మనం తినేదాన్ని బట్టి టేస్ట్ అయితే బెల్లం వేసేసుకోవాలి. వేసి వీటిని బాగా కలపాలండి. మనకనేది ఉంటలు లేకుండా, అలాగే మనం పొడి అనేది ఉంటలు లేకుండా బెల్లం కూడా బాగా కరిగేలాగా చూసుకోవాలి. అలాగే చిటికెడైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఏ స్వీట్లో అయినా సరే సాల్ట్ యాడ్ చేసామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ఉంటలు అనేది ఉండకూడదు అసలు. బాగా కలిపాను చూడండి. కలిపిన తర్వాత పాలు అనేది కలర్ చేంజ్ అయ్యాయి కదా. అలాగే ఇలాచి పొడి అండి, నేను షుగర్ వేసి కొంచెం ఇలాచి గ్రైండ్ చేసి వేసాను. ఇలాచి పొడి వేసాను ఒక హాఫ్ ఒక స్పూన్ దాకా అయితే. అలాగే ఒక స్పూన్ అయితే మిరియాల పొడి వేసానండి. మనకు బాగా కలుపుకోవాలండి మిరియాల పొడి అలాగే ఇలాచి పొడి కూడా బాగా కలిపి ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టామంటే అందులో ఏమైనా బెల్లం అలాంటివి ఉన్నా కూడా మనకి అనేది కరుగుతుందండి. ఇలా పక్కన పెట్టుకున్న లోక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేనైతే ఒక ఇడ్లీ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ కుక్ ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఒక చెంబు దాకా అయితే వాటర్ వేసానండి. అంటే ఒక లీటర్ ఉంటాయండి అందాజుగా. వాటర్ వేసేసి అలాగే తర్వాత ఇట్లాంటి స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ లేని వాళ్ళైతే కింద ఇంకొక బౌల్ బోర్లు ఇచ్చి దానిపైన కూడా పెట్టుకోవచ్చండి. ఇలా స్టాండ్ పెట్టిన తర్వాత మనం ఇందాక పాలు కలిపి పెట్టాం కదా, ఆ పాల గిన్నె అనేది పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలండి. మళ్ళీ పైన ఒక మూత పెట్టేయాలి. పెట్టేసి ఇడ్లీ మూత అనేది మూత క్లోజ్ చేసేసి పెట్టుకోవాలండి. ఆ మూత పెట్టడం ఎందుకంటే పైన ఇడ్లీ నుంచి మూత నుంచి వాటర్ పడతాయి కదండి, ఆ వాటర్ పడుకోకుండా అదైతే కవర్ చేసేసి ఇలా పెట్టేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది బాగా ఉడికించుకోవాలండి. ఒకవేళ ఇడ్లీ కుక్కర్లో ప్రిపేర్ లేకుంటే కానీ మనం మామూలుగా కుక్కర్లో ప్రిపేర్ చేసామంటే కానీ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి.
చూడండి, జున్ను అయితే పర్ఫెక్ట్గా తయారైపోయింది. మనం ఇలా కత్తి కానీ ఏదైనా తీసుకొని ఫోక్ కానీ తీసుకొని చూసామంటే కానీ ఇలా కత్తికి అంటుకోకుండా వచ్చిందంటే జున్ను పర్ఫెక్ట్గా తయారైనట్టండి. మనం ఇంకా పాలు అలా అంటుతున్నాయంటే కానీ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగే స్టవ్ మీద పెట్టామంటే కానీ సరిపోతుందండి. చూడండి, జున్ను అయితే పర్ఫెక్ట్గా తయారైపోయింది. అప్పుడే తినకూడదండి. నేనైతే ఒక వన్ అవర్ దాకా అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి జున్నును. పెట్టి తీసాను. అప్పుడే టేస్ట్ అనేది కూల్ కూల్గా జున్ను అనేది టేస్ట్ బాగుంటుంది. మనం డైరెక్ట్ తింటే అంతగా టేస్ట్ అనిపించదు. ఇలా కూల్ కూల్గా ఉంటేనే జున్ను అనేది చాలా బాగుంటుంది. నేను వన్ అవర్ తర్వాత తీసి ఇలా బౌల్కి అయితే చుట్టూ కత్తితో ఇలా అనేసానండి. అనేసి ఇలా ట్యాప్ చేసేసానండి ప్లేట్ పెట్టేసి. చూడండి, జున్ను అయితే పర్ఫెక్ట్గా తయారైపోయిందండి. ఇలా చూడండి, కేక్ లాగా అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి అసలు కేక్ అయితే. జున్ను కేక్ వచ్చేసి ఎంత బాగా చూడండి, మనం కట్ చేస్తే కూడా లేయర్ లేయర్గా వచ్చేస్తుందండి. మనకి స్పాంజ్ లాగా వచ్చేసిందండి. కానీ ఫస్ట్ టైం అండి నేనైతే జున్ను పౌడర్తో ప్రిపేర్ చేశాను. ఒకప్పుడు మాకు బర్రెలు ఉండేది, బాగా జున్ను అనేది బాగా తినేవాళ్ళమండి. మా బాబుకు అట్లనే జున్ను అంటే భలే ఇష్టము. పాపం వాడు ఎప్పుడు అడుగుతారు. ఈ కాలంలో అయితే అసలు దొరకడం లేదు కదండి జున్ను పాలు. అందుకనేసి ఇలా మెడి మనమైతే జున్ను పౌడర్తో జున్ను ప్రిపేర్ చేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి అసలు. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇదైతే జున్ను పౌడర్
పౌడరుతో చేస్తే జున్ను
చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సాఫ్ట్గా కేక్ లాగా వచ్చి చూడండి, మనకు చూస్తుంటేనే హోల్స్ అంతా ఎక్కడెక్కడ గ్యాప్ లాగా కనిపిస్తుంది. సేమ్ కేక్ లాగా వచ్చిందండి. నేనైతే కట్ చేసి మా పిల్లలకు పెట్టానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు మాత్రం.
ఓకే, ఎలా ఉంది జున్ను?
నచ్చిందా?
బాగుందా?
ఎన్ని మార్కులు వేయచ్చు? టెన్కి టెన్ టెన్.
Wow, thanks.
Super ఉందండి.
మా
లక్కీ సెవెన్ అంట. మా నాన్న నాకు టెన్ బై టెన్ ఇచ్చాడండి. చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం చేశానండి జున్ను పౌడర్ అయితే. చాలా బాగా వచ్చిందండి, బాగా నచ్చింది అందరికీ ఇంట్లో.
దీంట్లో.
అంతేనండి, టేస్ట్ టేస్ట్ జున్ను అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ వీడియో నచ్చితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది.
లైక్ చేయండి,
Thank you for watching. Bye అండి.